నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో ఈరోజు కిర్లంపూడిమండలం చిల్లంగి గ్రామంలో పెరికల రామాలయం వద్ద ఆదివారం అన్నమయ్య చిన్నారుల సర్వతోముఖ వికాస తరగతులు అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కాకినాడ జిల్లా అధ్యక్షులు శ్రీ సానా నూకరాజు నాయుడు, జిల్లా కన్వీనర్ శ్రీమతి దిడ్డి సునీత, మండల కన్వీనర్ శరణం లక్ష్మణరావు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు శ్రీ దిడ్డి గణపతి, దిడ్డి కృష్ణ, గోడె బుజ్జి, దిడ్డి మాధవ, దిడ్డి చిన్నబాబు, సంగనబాబు రావు, సంగన గొల్లబాబు మరియు చిన్నారులు పాల్గొన్నారు.
పర్యవేక్షణలో నూకరాజు గారి సారథ్యంలో మా గణపతి గారి దంపతులు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో, అలాగే మా పైకి సోదరులు కట్టించిన రామాలయంలో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సహకరించిన గణపతి గారి దంపతులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మిగతా పెద్దలందరి పేర్లు నాకు తెలియదు కాబట్టి మీ అందరికీ కూడా పాదాభివందనాలు. ఈ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, మన అందరి ఆరోగ్యాలు బాగోవాలన్నా, పిల్లలు మంచి ఉన్నతమైన స్థానానికి ఎదగాలన్నా, మన కుటుంబాలు బాగోవాలన్నా ఈ ఇచ్చే సంకీర్తనలు ఆలకించి మన ఇంట్లో కూడా 10 మందికి నేర్చుకోమని కోరుకుంటూ, ప్రతి వారానికి ఒకసారి డైలీ ఈ ఆదివారం పెట్టే కార్యక్రమమే కాకుండా నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి నగర సంకీర్తన పగలు చేయమని, దాని అందరికీ కూడా మా భజన సంఘాలు ఉన్నాయి. మా ఊళ్ళో చాలా మంచి భజన సంఘాలు ఉన్నాయి. వాళ్ళు చేసే భజన వల్లే మా ఊరు బాగుందని నేను అనుకుంటా ఉన్నాను. ఎలాంటి ఉప్పులు వచ్చినా మా ఊరికి ఎటువంటి అపకారం జరగదు. అంటే ఇలాంటి పెద్దలు చేసే కార్యక్రమాలను పెట్టి మేము అనుకుంటా ఉన్నాం. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి. వీళ్ళతో పాటు భజన సంఘాలు కలిస్తే ప్రజలు మోటివేట్ అవ్వడానికి, మనం ఒక రాంకోల్లో కూర్చొని చెప్తే ప్రతి ఒక్కరికి తెలియదు కాబట్టి నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఈ నేర్పి పిల్లలు ఈ భజన సంఘాలు వెళ్తే మేము ఎప్పుడు రమ్మన్నా రావడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఈ గణపతి గారు ఫ్యామిలీ పెట్టే కార్యక్రమానికి ప్రతి దానికి మేము చేదోడు వాదోడుగా ఉంటామని, వారానికి 300 ఏదో అన్నారు. 5 వారాలకి నేను ఇప్పుడు దాకా ఇచ్చే పెద్దలు అయిపోయిన తర్వాత నేను ఎప్పుడమ్మంటే అప్పుడు వెళ్తానని నేను సిద్ధంగా ఉన్నాను. ఇంకా ఏ కార్యక్రమం పెట్టినా ఆ కార్యక్రమానికి నా వంతు కృషి చేస్తానని పెద్దలందరికీ మాటిస్తూ గణపతి గారి దంపతులకి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాను.
వెంకటేశాయ. అన్నమయ్య కళాక్షేత్రము, కాకినాడ జిల్లా. ఈరోజు మేము కిర్లంపూడి దగ్గరలో ఉన్న చిల్లంగి గ్రామంలో రామాలయం అతి సుందరంగా నిర్మించారు.
అందులో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఆదివారం అన్నమయ్య చిన్నారుల సర్వతోముఖ వికాస తరగతులు అంటే ఇప్పుడు సెలవులు కాబట్టి అందరూ సహకరిస్తున్నారు. పిల్లలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వారు హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామము, భక్తి పాటలు, అన్నమయ్య సంకీర్తనలు నేర్చుకొని ఇంకా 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 అభివృద్ధికి వెళ్తారని సభాముఖంగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే నిన్న కార్యక్రమం మన ధర్మవరం, వాకపల్లి, కొడవలి, మన గొల్లప్రోలులో ఉన్న శ్రీరామకృష్ణ శివదత్తాశ్రమంలో రామానంద భారతి ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరిగినవి. ఇంకా ప్రతిరోజు కూడా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నవి. రేపు సింహాచలం కూడా వెళ్తాము. అక్కడ కూడా ఈ కార్యక్రమాలు జరిపించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సమన్వయకర్తని కాకినాడ జిల్లాకే కాకుండా రేపు సింహాచలం కార్యక్రమం రేపు సింహాచలంలో ప్రారంభించబడుతుంది. రేపు కార్యక్రమాలన్నీ కూడా సింహాచలంలో ఉన్నాయి. ఈ రోజున బయలుదేరుతున్నాం. అందుచేత ప్రతి ఒక్కరు కూడా అన్నమయ్య కళాక్షేత్రం కార్యక్రమం వాళ్ళకి సహకరిస్తారని తదుపరి మా సమన్వయకర్త గారు కూడా కొన్ని విషయాలు చెప్తారని కోరుకున్నారు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ చిల్లంగి గ్రామంలో అన్నమయ్య ఆదివారం చిన్నారుల వికాస తరగతులకు అన్నమయ్య క్షేత్రమైనటువంటి జిల్లా కమిటీ ఈవేళ ఇక్కడ ఈ యొక్క తరగతులను ప్రారంభించడం జరిగింది. ఇది భవిష్యత్తులో ప్రతి గ్రామంలోని అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోని ప్రతి దేవస్థానంలోని కార్యక్రమాన్ని మేము ప్రారంభించాలని తలపెట్టుకున్నాం దాతల సహకారంతో. అలాగే ఈ అన్నమయ్య కళాక్షేత్రం ఇక్కడ ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి సత్యదేవుని సన్నిధి అన్నవరం దేవస్థానంలో కూడా 360 రోజులు అఖండ సంకీర్తన ఇవ్వాలని, తిరుపతి మాదిరిగా ఇవ్వాలని కోరి డిమాండ్ చేయడం జరిగింది. దానికి వారు యాజమాన్య ఈఓ గారు దీనికి సంబంధించి 12 గంటలు మేము పరిశీలనలో పెడుతున్నామని, మా దగ్గర నుంచి ప్రతి భజనకి ఎంత అవుతుంది ఛార్జీల రూపంలోనే ఒక ఇన్స్ట్రుమెంటు అన్నమయ్య కళాక్షేత్రం ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్క మనిషికి 150 రూపాయల ఛార్జీలు అంటే సరిపోకపోయినా 150 రూపాయల ఛార్జీలు ఒక మనిషికి సరిపెట్టుకునేలాగా కాకినాడ నుంచి వచ్చిన, ఇలాగా మన జగ్గంపేట నుంచి వచ్చిన కాకినాడ జిల్లా వరకు మేము ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో అది కూడా కమిషనర్ గారి దృష్టికి వెళ్ళింది. భవిష్యత్తులో ఇది ప్రతి గ్రామంలోని నమో సత్యదేవాయ అనే కార్యక్రమాలు కూడా నడపడానికి మేము దేవస్థానం వారిని పిల్లలతో చేయించడానికి మేము కూడా అడుగుతా ఉన్నాము. దానికి కూడా వారిని మేము కోరడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారాగా అన్నమయ్య కళాక్షేత్రం ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేసి భజన కళాకారుల్ని, కోలాటం, ఇందులో చెక్క భజన, అనేక రకాల తరహాలు కూడా కళలన్నీ కూడా మన యొక్క సాంప్రదాయంలో ఉన్నటువంటి కళలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అలాగా లలితా శాస్త్రం, ఇలాగే భగవద్గీత పారాయణం, ఇవన్నీ కూడా ఈ అన్నమయ్య కళాక్షేత్రంలో అనేక విషయాలు దేవస్థానంలో మాకు అవకాశాల గురించి, అలాగే తిరుపతి దేవస్థానం మన షష్ఠ బోర్డు మెంబర్ అయినటువంటి మన గురువర్యులు పెద్దలు జ్యోతుల నెహ్రూ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అలాగే యనమల రామకృష్ణ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి వారిని కూడా దీర్ఘంగా చర్చించడం, వారు కూడా మాట్లాడడం జరిగింది. అలాగే పత్తిపాడు నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ వారి గారు కూడా ఇది చెప్పడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గం మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రాజకీయ నాయకుల్ని ఈ జిల్లా నుంచి అందరినీ కలిసాం. ఈ యొక్క కార్యక్రమాల్లో రాబోయే రోజుల్లో దేవస్థానాల్లో ఈ అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో చక్కనైనటువంటి భజనలు, దారి ఛార్జీలు ఇచ్చి, పలహారాలు ఇచ్చి అక్కడ దర్శనాలు చేయించుకునే అవకాశం కల్పించమని మేము దేవస్థానాన్ని డిమాండ్ చేసి, ఈ లోపల గ్రామ స్థాయిలో పిల్లల్ని ఇతర మతాల వాళ్ళు శాటిలైట్లు గట్రా ఇచ్చి ప్రగల్భాలు చూపి వాళ్ళ మతంలోకి మార్చడానికి ప్రయత్నం జరుగుతుంది. మన మీడియా ముఖంగా కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నమయ్య కళాక్షేత్రం ఈ ఆదివారం అన్నమయ్య చిన్నారులు ఈ తరగతులు అనే కార్యక్రమానికి మేము రూపకల్పన చేసి ఈ యొక్క జిల్లాలో అప్పుడే 3 సెంటర్లు, ఇది 4వ సెంటర్ని మేము ఇక్కడ ఓపెనింగ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి సహకరించి అన్నమయ్య కళాక్షేత్రం సభ్యులందరూ కూడా మండల కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు కూడా వేశారు. కాకినాడ, సమన్వయకర్త మన సోదరిమణి వీరు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ వీళ్ళ గ్రామంలో సుజాత గారు, సునీత గారు ఇక్కడ చేయాలని వారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది.
అందరూ కూడా ఈ గ్రామానికి విచ్చేసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందండి. ఈ కార్యక్రమం ద్వారా పిల్లల మనోవికాసాన్ని, సర్వతోముఖ వికాసాన్ని తెలియచేయడం కోసం, వారిలో ఆధ్యాత్మిక భావనలు పెంపొందించడం కోసం ప్రతి ఆదివారం కూడా ఒక గంట పాటు ఈ దేవాలయానికి వచ్చి వారికి భగవద్గీత మరియు లలితా విష్ణు సహస్రనామాలు, హనుమాన్ చాలీసా మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా వారికి నేర్పడం జరుగుతుందండి. అంటే ఈ రోజుల్లో మన పిల్లలకి మనం ఇచ్చేటటువంటి సంపద ఏదైనా ఉందంటే అది ఆధ్యాత్మిక సంపద. మన వారసత్వంగా వారికి ఇచ్చేది ఈ ఆధ్యాత్మిక సంపదే. దాని ద్వారా వాళ్ళ సర్వతోముఖ వికాసానికి మనం తోడ్పడవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో, ఈ రామాలయంలో ఈ రోజు ప్రారంభించామండి. అలాగే జిల్లాలో మిగతా అన్ని దేవాలయాల్లోని కూడా ఇటువంటి కార్యక్రమాలు జరగాలని, వాటికి వారి వంతుగా ప్రతి వారు ఈ పరిరక్షణకి, సనాతన ధర్మ పరిరక్షణకి కారకులు అవ్వాలని కోరుకుంటున్నామండి. నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. నమో వెంకటేశాయ. నా పేరు దిడ్డి సునీత అండి. నేను అన్నమయ్య కళాక్షేత్రం కాకినాడ జిల్లా కన్వీనర్గా ఉన్నానండి. ఈరోజు చిల్లంగి గ్రామంలో రామాలయంలో అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో ఆదివారం అన్నమయ్య చిన్నారుల సర్వతోముఖ